ఉన్నట్లయితే బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వచ్చాను. సో బుధవారం మాత్రం ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయి. అవును, బుధవారం ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. తీవ్ర అల్పపీడనం అనేది ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ తీవ్ర అల్పపీడనం అనేది కర్ణాటక మీదుగా ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా వ్యాపించిందనమాట. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా మనకి వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా వర్షాలు రాబోతున్నాయి ఏంటనేది ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర మినహాయించి మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు రాబోతున్నాయి. ముఖ్యంగా ఇక్కడ అనంతపురం, చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు రాబోతున్నాయి. అదేవిధంగా ఉత్తర తెలంగాణ మినహాయించి మిగిలిన తెలంగాణలోని కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే బుధవారం నాడు ఏపీ తెలంగాణలో ఖచ్చితంగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. లైవ్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను మన ఛానల్లో వెదర్ రిపోర్ట్కి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాగే ప్రతిరోజు కూడా మీకు వెదర్ రిపోర్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.